Federation of National Postal Organisation అనుబంధ National Association of Postal Employees Group C Postman and M P T C N U J D C G D S ద్వైవార్షిక మహాసభలు ఆదివారం స్థానిక రాజమండ్రి హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర నిర్వహించారు. రాజమండ్రి division postal superintendent K Sesharao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అధ్యక్షుని ఉపన్యాసం, కార్యదర్శి నివేదిక అనంతరం సభ్యుల ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో గ్రూప్ సి తరపున ప్రెసిడెంట్గా బి గౌరీశంకర్, సెక్రటరీగా తోటాట రాజు, ట్రెజరర్గా పి సూర్యభాను ఎన్నికయ్యారు. పోస్ట్ మ్యాన్ అండ్ ఎంటీఎస్ తరపున ప్రెసిడెంట్గా పి శాంతిభూషణ్ రావు, సెక్రటరీగా సిహెచ్ శ్రీనివాస్, ట్రెజరర్గా ఎస్ఏ సాయిరాం ఎన్నికయ్యారు. ఎన్యూజీడీఎస్కి సంబంధించిన ప్రెసిడెంట్గా తోటాడ అన్నపూర్ణ, సెక్రటరీగా బి సూర్య మణికంఠ, ట్రెజరర్గా జేఎన్డి సంతోషి ఎన్నికయ్యారు. ఎఫ్ఎన్పిఓ రాజమండ్రి డివిజన్లో జరిగిన ఈ మొట్టమొదటి ద్వైవార్షిక మహాసభలో మూడు బ్రాంచీల సభ్యులు ఎన్నిక కావడం ఇదే తొలిసారి కావడం గమనార్హమని నాయకులు తోటాడ రాజు పేర్కొంటారు. పేర్కొంటూ ఇందుకు సహకరించిన దేశ, రాష్ట్ర, రీజనల్ స్థాయి నాయకులకు, డివిజనల్ స్థాయి మెంబర్లకు, హెడ్ పోస్ట్ మాస్టర్ జి సువర్ణరాజుకి ధన్యవాదాలు తెలిపారు.